మరి తెలంగాణ రాకముందు మరి మన పొలాల బిల్లు పడే పరిస్థితులు ఉండే, మన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించి మరి లక్షల ఎకరాలకు నీరు సాగు అందించినటువంటి వ్యక్తి మహనీయుడు కేసీఆర్ గారికి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కరెక్ట్ కాదని చెప్పి దాని మీద సిబిఐకి అప్పచెప్పిన ఈ దొంగ రేవంత్ రెడ్డి గారు దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మరి గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడి అనేక సంక్షేమాలు తీసుకొచ్చి ప్రజలకు అండదండగా ఉన్నటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి 20 నెలలు అయింది. మరి ఈ రోజు నరకయాత్ర చూపిస్తా ఉన్నాడు. ఇలా యూరియా విషయానికి వస్తే యూరియాను మరి ప్రజలను లేకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితి, లైన్లో నిలబడి వేల మంది మరి ఇలా చెప్పులు అడ్డం పెట్టుకుని నిలబడే పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు పడి ఉన్నటువంటి భూములను మరి సాగునీరు ఇచ్చి సాగునీరుతో ఇలా పంటలు పండించి విపరీతంగా మనము ఆర్థికంగా ఎదిగినటువంటి విషయాలలో మరి సహించలేక ఇలా కేసీఆర్ని ఏ రకంగానైనా జైలు పంపించాలనే ఉద్దేశంతో దురుద్దేశంతో ఈ దొంగ రేవంత్ రెడ్డి చేసిన నాటకాలను తిప్పికొట్టడానికే ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో ఉద్దేశించి మన సీనియర్ నాయకులు మరి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు తెలంగాణ యువ కిషోరం కేటీఆర్ గారి ఆదేశాల మేరకు దుగ్గొండి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఈనాడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం దురుద్దేశంతో, రాజకీయ కక్షతో ఈ తెలంగాణను 60 సంవత్సరాలు కోరికను నెరవేర్చి శాంతియుత పద్ధతిలో తెలంగాణ సాధించినటువంటి ఒక మహానాయకుడు కేసీఆర్ గారి మీద అక్కస్తో లేనిపోని అపనిందలు మోపుతూ కాలం ఎల్లదీస్తున్నటువంటి ఒక ఈ రేవంత్ రెడ్డి గారికి సరైనటువంటి సమయంలో గుణపాఠం చెప్పేటువంటి ఒక సమయం ఆసన్నమైంది.
కొంచెం దయచేసి ఆగు, అందరు ఆగురి, మన కోసమే పెట్టేది, మన కోసం ఆగురి, దయచేసి ఆగాలి.
ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్తున్నటువంటి ఒక ఈ మూర్ఖపు ముఖ్యమంత్రికి అసలు తలకాయ ఉన్నదా లేదా ఒకసారి మనం అందరం ఆలోచించాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో 3 బ్యారేజీలు, టన్నెల్స్, తర్వాత సబ్ స్టేషన్లు, మళ్ళీ గ్రావిటీ ద్వారా పోయేటువంటి ఒక కెనాల్స్ ఉన్నటువంటి ఒక ప్రాజెక్టుకు మొత్తం మీద ఖర్చే 94,000 కోట్ల రూపాయల ఖర్చు అయిందని చెప్తే ఈ దుర్మార్గునికి కనీసం మెదడున్నదా లేదా అర్థం కాదు. మేడిగడ్డ బ్యారేజీ వద్ద అయిన ఖర్చే 4,000 కోట్ల రూపాయల ఖర్చు అయింది. కానీ 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది. దోసుక తిన్నడు దొంగ కుటుంబం అనేటువంటి ఒక చెప్పేటువంటి ఒక ఈ రేవంత్ రెడ్డి అచ్చమైనటువంటి దొంగ. ఓటుకు నోటు కేసులో 50 లక్షల రూపాయలు బ్యాగుతో రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి ఒక ఈ రేవంత్ రెడ్డి అతని యొక్క గుణమే అందరికీ ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచించేటువంటి ఒక ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి పరిపాలించడం మన దురదృష్టం. ఇలాంటి దురదృష్టమైనటువంటి ఒక ముఖ్యమంత్రి పాలనలో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. 20 నెలలుగా సాగదీసినటువంటి యొక్క ఈ గోస్ కమిషన్లో ఏము లేదని తేలి చేతులు ఎత్తేసి నా పరువు పోతుంది, నన్ను బజారు గిడుస్తారు ప్రజలంతా అని చెప్పేసి శాసనసభ 5 రోజుల పాటు శాసనసభ జరుపుతానని చెప్పినటువంటి ఒక ఈ ముఖ్యమంత్రి కనీసం అవగాహన లేకుండా ఆదివారం రోజు అసెంబ్లీ నడవనటువంటి ఒక రోజులో కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి 1 గంట దాకా జరిపి శాసన సమావేశాలని కూడా రద్దు చేసుకున్నటువంటి ఒక దద్దమ్మ ముఖ్యమంత్రి మనకు ఉండడం దుర్మార్గం. అలాంటి ఒక ముఖ్యమంత్రిని మనం ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ నాయకులను నిలదీయవలసినటువంటి అవసరం ఉన్నది. మనకు ఒకప్పుడు 2014 ముందు కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ఒక కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ కనుక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే కరెంటు ఉండదు, కరెంటు తీగల మీద బట్టలారేసుకోవాలని చెప్పినటువంటి ఒక కిరణ్ కుమార్ రెడ్డి అలాంటి ఒక పరిస్థితి నుంచి 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 2 పంటలకు సంపూర్ణంగా నీళ్ళిచ్చి ఎండాకాలంలో మే నెలలో మత్తళ్ళు దూకేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర నీళ్లు తీసుకొచ్చి ఇస్తే మేడిగడ్డలో 86 పిల్లర్లలో 2 పిల్లర్లు కొంచెం క్రాక్ ఇచ్చి కుంగిపోతే మొత్తం కాళేశ్వరమే కూలిపోయింది అన్నట్టు చెప్పేటువంటి ఒక మూర్ఖుడు, కనీసం అవగాహన లేనటువంటి వాడు. ఏదైతే ప్రచార సాధనాలు ఉన్నాయో, పత్రికలు ఉన్నాయో ఇవన్నీ మనల్ని ఎక్స్పోజ్ చేస్తాయనేటువంటి ఊరికే పాడిందే పాడి పాడిందే పాడి దానిని తప్పుగా చిత్రీకరించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఈ ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని మనం ప్రజలు చైతన్యవంతులమై తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి ఒక అవసరం ఉంటుంది. దానికి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ దేనికి కూడా వెనకాడదు. 14 సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి శాంతియుత పద్ధతిలో తెలంగాణ సాధించినటువంటి ఒక ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పరిస్థితి. వీరి యొక్క పవర్ ఏందో, వీరి యొక్క శక్తి ఏందో ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ యొక్క ఆంధ్ర వలసవాదులకి తొత్తుగా ఉన్నటువంటి ఒక ఈ రేవంత్ రెడ్డికి రుచి చూపించేటువంటి ఒక రోజులు దగ్గరలోనే ఉన్నాయి. బిడ్డ రేవంత్ రెడ్డి, ఒక మహానాయకుడు కేసీఆర్ని కనుక చిన్న చేసి చూపాలని కనుక నువ్వు అనుకుంటే నీ నుంచి కాదు కదా, నీ దేశం నుంచి కూడా కాదు. అది కేసీఆర్ అంటే ఒక దేవుడితో, ఒక భారతదేశానికి ఒక మహాత్మా గాంధీకి ఏ విధమైనటువంటి పేరున్నదో కేసీఆర్ అంటే తెలంగాణలో ఆ పేరున్నటువంటి ఒక కేసీఆర్ గారిని కనుక మీరు ఇదే విధంగా కనుక అంటే భవిష్యత్తు మీకుండదు బిడ్డ. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏం మాట్లాడినా ప్రజలకు ఇచ్చినటువంటి ఒక హామీల మీద మీ యొక్క మనసు పెట్టి ప్రజల్ని అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చే విధంగా పనిచేయాలి తప్ప ఇలాంటి కుటిల బుద్ధితోటి కనుక చేస్తే బాగుండదని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒక మండల పార్టీకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఓట్లు ఎందుకు వేసినావు? ఏంటి వాళ్ళు ఇప్పుడే గుమిగూడి అందరు.
అటే కూర్చోవాలి, అటే. ఆపరు, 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 ఆపరు.
ఆడ మొత్తం జామ్ పోయేటోడు పోతాను కానీ ఎందుకు పోతాను?
ఇబ్బంది పడతాను ఇప్పుడు వాళ్ళు కూడా ఇంటాను కదా, మంచిగా సంతోషపడతాను వాళ్ళు చేస్తా ఉంటే.